అది కూడా తీసాను.
జాగ్రత్త.
బోర్డు దగ్గర పెడదాం.
నాకు తీసుకోవడం ఏం చెప్పలేదు. నాకు వాయిస్ కావాలి.
నాలుగు ఫోటోలు పంపి పెడతా. Two ten.
అందరూ మీడియా వాళ్ళకి నమస్కారం. అందరూ మీడియా వాళ్ళకి నమస్కారం. ఆ, వైట్ గోల్డ్ దక్షిణ ఆ, భారతంలో పెద్ద మరియు నమ్మకమైన ఆ, బంగారం కొనే సంస్థ. మా వైట్ గోల్డ్ వచ్చి ఆ, దక్షిణ భారతంలో నాలుగు రాజ్యంలో ఆ, కార్యనిర్వహిస్తుంది. కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మేము ఆ, ఈరోజు నెల్లూరు మరియు ఒంగోలులో ఆ, కొత్త శాఖలు ప్రారంభిస్తున్నాం. మన వైట్ వైట్ గోల్డ్ వచ్చేసి బంగారం కొనే కంపెనీ. ఈరోజు మార్ ఆన్లైన్ ప్రైస్ ఏముందో ఆ ఆ ధరకి మేము బంగారం కొంటాం. మనది వచ్చి ప్యూరిటీ వచ్చి జర్మన్ స్పెక్ట్రోమీటర్ మెషిన్ ఉంది. దాంట్లో బంగారం శుద్ధత ఆ, చెక్ చేసి ఈరోజు ఆన్లైన్ ప్రైస్ ఏముందో ఆ ప్రైస్ మేము ఇస్తాం.
ప్లెడ్జ్ చేసిన ఏమైనా
మరి ఆ, ఈరోజు బంగారం కొనేది కాకుండా మేము ఇప్పుడు ఎక్కడైనా బంగారం తాకట్టు పెట్టింటే దాన్ని విడిపించి ఈరోజు ఏం ప్రైస్ ఉందో ఆ ప్రైస్కి మేము కొని బ్యాలెన్స్ అమౌంట్ ఏముందో క- గ్రాహకులకి మేము అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాం. ఆ సేవలు ఫిజికల్గా తీసుకొని వస్తేను మేము తీసుకుంటాం. మరియు తాకట్టు పెట్టిన బంగారం కానీ ఏదైనా మేము గోల్డ్ కొని ఏం ఈ కస్టమర్స్కి ఏం ప్రైస్ ఇవ్వాలో మ్యాక్సిమం ప్రైస్ మేము ఇస్తాం వాళ్ళకి. ఆ, మాది వచ్చి జర్మన్ స్పెక్ట్రోమీటర్ మెషిన్ ఉంది. దాంట్లో మేము ప్యూరిటీ చెక్ చేస్తాం. ప్యూరిటీ చెక్ చేసి ఆ ప్యూరిటీ బట్టి కస్టమర్స్కి బెస్ట్ ప్రైస్ మేము ఇస్తాము. తర్వాత with in thirty minutes customer అకౌంట్లో వాళ్ళ డబ్బులు పడుతుంది sir. Nine one six full price మేము తీసుకుంటాము. దాంట్లో ఏమి డిడక్షన్స్ ఏమీ ఉండదు సార్. మాది సర్వీస్ ఛార్జ్ ఉంటుంది, సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాం సార్. అది వదిలేసి వేరే ఏమి ఛార్జెస్ పర్సంటేజ్ తీసేది కానీ ఏ
టెన్ గ్రామ్స్
టెన్ గ్రామ్స్ అంటే టెన్ గ్రామ్స్ మేము తీసుకుంటాం సార్. దాంట్లో ఏం డిడక్షన్స్ ఏమీ ఉండదు. స్టోన్స్ అనేది మేము అది స్టోన్ వెయిట్ తగ్గిస్తాము. ఆ, దాన్ని వదిలేసి మే వేస్టేజ్ కానీ అదంతా ఏమీ ఉండదు. ఓన్లీ స్టోన్ వెయిట్ మాత్రం తగ్గిస్తాం మేడం. ఐటమ్ ఉంటే ఫుల్ ఏం మేము తీసుకుంటాం. నైంటీ టచ్ ఉంటే నైంటీ టచ్కే మేము తీసుకుంటాం సార్.
టైమింగ్స్
మా టైమింగ్స్ వచ్చి ten to seven sir branch timings వచ్చి.
సండే?
సండే లేదు సార్, సండే క్లోజ్ ఉంటుంది బ్రాంచ్ సార్. సర్వీస్ ఛార్జ్ అనేది త్రీ పర్సెంట్ ఉంటుంది. అది మేము కస్టమర్ బట్టి, వెయిట్ బట్టి మేము అది నెగోషియేషన్స్ ఉంటుంది. దాంట్లో మేము తగ్గిస్తాం సార్.